భిన్నాల యొక్క రకాలు. ఇప్పుడు భిన్నాల యొక్క రకాలను అర్థం చేసుకుందాం పదండి. మన దగ్గర మూడు రకాల భిన్నాలున్నాయి. ఒకటి బై ఐదు, రెండు బై ఐదు మరియు మూడు బై ఐదు. అయితే ఈ భిన్నాలన్నింటిలోనూ హారం ఒకేలా ఉంది. ఇప్పుడు మరికొన్ని భిన్నాలను చూద్దాం. రెండు బై ఐదు మరియు మూడు బై ఏడు. ఇక్కడ మనం హారం భిన్నంగా ఉన్నట్లు చూశాము. హారం ఒకే విధంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే భిన్నాలను పోల్చడం సులభమవుతుంది. మీరు మొదటి ఉదాహరణను పరిశీలించినట్లయితే దానిలో రెండు బై ఐదు మరియు మూడు బై ఐదు తీసుకుంటే మూడు బై ఐదు అనేది రెండు బై ఐదు కంటే పెద్దది అని మీకు తెలుస్తుంది.
ఎందుకంటే మనం ఏ వస్తువునైనా ఐదు సమాన భాగాలుగా విభజించి దాని నుంచి మూడు భాగాలు తీసుకుంటే అవి ఎక్కువగా ఉంటాయా, లేదా మీరు వాటిలోని రెండు భాగాలను తీసుకుంటే ఎక్కువగా ఉంటాయా?
కానీ ఇప్పుడు మనం రెండవ ఉదాహరణ గురించి మాట్లాడినట్లయితే ఇక్కడ మన దగ్గర రెండు బై ఐదు మరియు మూడు బై ఏడు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఏది పెద్దదో చెప్పడం కష్టం. దీనర్థం నేను ఒక యాపిల్ను ఐదు సమాన భాగాలుగా కట్ చేసి వాటిలో రెండు భాగాలను తీసుకున్నాను. అలాగే యాపిల్ను ఏడు సమాన భాగాలుగా కట్ చేసి మూడు భాగాలుగా తిన్నాను. ఏది ఎక్కువ? ఇక్కడ ఇది చెప్పడం కష్టం. అందుకే ఈ భిన్నాలను మనం సజాతి మరియు విజాతి భిన్నాలు అని పిలుస్తాం. హారాలు సమానంగా ఉన్న భిన్నాలు సజాతి భిన్నాలు మరియు హారం అసమానంగా ఉన్న భిన్నాలు విజాతి భిన్నాలు. ఇవే కాకుండా మనకు మరికొన్ని రకాల భిన్నాలున్నాయి. రండి మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. ఇప్పుడు ఈ చిత్రాలలో ఈ వృత్తం చూడండి. ఇది ఒక రోటీ. ఇప్పుడు ఈ రోటీలో నాలుగో భాగాన్ని చూపించాలంటే ఎలా చూపిస్తాం? ఒకటి బై నాలుగు. నేను దానిలో రెండు భాగాలను తిన్నట్లయితే మీరు దాన్ని ఎలా చూపిస్తారు? రెండు బై నాలుగు. నేను మూడు భాగాలు తిన్నట్లయితే అప్పుడు మూడు బై నాలుగు అని రాస్తారు. నేను అన్ని భాగాలు తినేసినట్లయితే నేను మొత్తం రోటీని తిన్నానని చెబుతాను. అంటే ఒకటి బై ఒకటి is equal to ఒకటి. నేను ఒకటి కంటే ఎక్కువ తిన్నట్లయితే నేను ఒక పూర్తి రోటీ తినేసి రెండవ రోటీలో పావు వంతు తిన్నాను.
అప్పుడు నేను నాలుగు బై నాలుగు, ఒకటి బై నాలుగు అని చెబుతాను. అంటే ఈ రెండింటినీ కలిపిన తర్వాత నేను ఐదు బై నాలుగు అని చెప్పవచ్చు. కాబట్టి మనం ఈ భిన్నాలను పరిశీలిస్తే మొదటి మూడు ఉదాహరణలు అన్నింటిలో మొత్తం భాగం కంటే కొంచెం తక్కువ ఉండడాన్ని చూశాము. మనం ఈ రకమైన భిన్నాలను క్రమ భిన్నాలు అని పిలుస్తాము. మనం నాలుగు బై నాలుగు మరియు ఐదు బై నాలుగు గురించి మాట్లాడినట్లయితే వీటిలో పూర్తి వస్తువు లేదా పూర్తి వస్తువు కంటే ఎక్కువ ఉంది లేదా ఒకటి కంటే ఎక్కువ ఉంది అని మనం చెప్పచ్చు. కాబట్టి మనం ఈ భిన్నాలను అపక్రమ భిన్నాలు అంటాము. లవం హారం కంటే చిన్నగా ఉన్న భిన్నాలు క్రమ భిన్నాలు అవుతాయి. మరియు లవం హారంకి సమానంగా లేదా ఎక్కువగా ఉంటే అవి అపక్రమ భిన్నాలు అవుతాయి. ఇప్పుడు మనం ఒక పూర్తి రోటీ మరియు మరొక రోటీలో తీసుకున్న పావు వంతు భాగం గురించి మాట్లాడుకుందాం. దీన్ని మరోసారి చూద్దాం. ఇది అపక్రమ భిన్నమని మనకు తెలుసు. కానీ మనం దీన్ని ఇలా కూడా రాయొచ్చు. ఒకటి మరియు ఒకటి బై నాలుగు. నాలుగు బై నాలుగు రాసే బదులు ఒకటి రాస్తాను. నేను ఇలా రాసినట్లయితే ఒకటి మరియు ఒకటి బై నాలుగు అని, అప్పుడు దీన్ని మనం మిశ్రమ భిన్నం అంటాము. మిశ్రమ భిన్నం అనేది పూర్ణ సంఖ్య మరియు క్రమ భిన్నాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని అపక్రమ భిన్నం లేదా మిశ్రమ భిన్నం అని రాయవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం రండి. నా దగ్గర అరటిపండు ఉంది. అందులో నేను సగభాగం తీసినట్లయితే నేను దాన్ని ఒకటి బై రెండు అని రాయొచ్చు మరియు ఇది ఒక క్రమ భిన్నం. కానీ నేను బాగా ఆకలితో ఉండి ఒక పూర్తి అరటిపండు మరియు రెండవ దానిలో సగం తిన్నాను. నేను దాన్ని ఎలా రాయవచ్చు? ఒకటి మరియు ఒకటి బై రెండు. కనుక ఇది మిశ్రమ భిన్నం. కాబట్టి నేను రెండు బై రెండు మరియు ఒకటి బై రెండు అని కూడా రాయొచ్చు. వాటిని కలిపితే మూడు బై రెండు అవుతుంది. మరియు ఇది ఒక అపక్రమ భిన్నం. ఇక్కడ మనం భిన్నాలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసుకున్నాము. ఈ రకాలలో సమాన మరియు అసమాన హారాలు, దీని తర్వాత అపక్రమ మరియు క్రమ భిన్నాలు మరియు అపక్రమ భిన్నాలను మిశ్రమ భిన్నాలుగా రాయవచ్చని కూడా చూశాము.